ఇక్కడ మేము సివిల్ ఇంజనీరింగ్ students, విఆర్ఓలకి మా సివిల్ ఇంజనీరింగ్ పోస్టులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మేము 4 4 సంవత్సరాల నుంచి కోచింగ్ తీసుకుంటా ఇక్కడ దిల్సుఖ్ నగర్లో హాస్టల్స్లో ఉంటూ మేము ఇక్కడ ఉంటున్నాం అనమాట. వాళ్ళకి అసలు అవగాహన లేదు, మా సివిల్ ఇంజనీరింగ్ గురించి వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు ఎట్లా ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు? మేము ఇన్ని సంవత్సరాలు చదివి అసలు మా కోసం మా పేరెంట్స్ కానీ వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు, అరే మా వాడు చదవడానికి పోయిండు అనేసి పర్టికులర్గా ఉద్యోగాల కోసం కూర్చొని చాలామంది చదువుతూ ఉంటారు. దీనికి ఇలా VRO ద్వారా ఫిల్ చేయడం అంటే కరెక్ట్ కాదు.
మా సివిల్ వాళ్ళందరం చదువుకున్న వాళ్ళం, ఇంతమంది క్వాలిఫికేషన్ అయ్యే వాళ్ళం ఉన్నాము. ఇప్పుడు vro పోస్టులు, vro వాళ్ళతోటి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఫిల్ చేయమనేది కరెక్ట్ కాదు. సో మేము ఇంతమంది అవైలబుల్ ఉన్నాం కాబట్టి మమ్మల్ని తీసుకొని ఫిల్ చేస్తే మాకు కూడా ఉపాధి కల్పించినట్టు అవుతుంది కదా. మేము సంవత్సరాల తరబడి దీనికి ప్రిపేర్ అవుతున్నాం. మేము ఇప్పుడు మాకు ఇవ్వకుండా మా పోస్టులను వాళ్ళకి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కూడా మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము ఇక్కడికి. సో డిప్యూటీ సర్వేయర్ పోస్టులని సివిల్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళతో ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.